కాసేపు బంగారం ధరల గురించి పక్కన పెడితే, ఈరోజు మనం వేల రూపాయలు పెట్టి గ్రాముల్లో కొంటున్న బంగారం రానున్న రోజుల్లో కూరగాయల్లాగా, పాత సామాన్లలాగా కుప్పలు పోసి అమ్మినట్లుగా ఈ నిగనిగలాడే బంగారాన్ని కూడా కుప్పలు కుప్పలుగా పోసి అమ్మే రోజు వస్తుందని మీకు తెలుసా? అవును, వినడానికి ఇది చాలా వింతగా, అసలు ఇది జరుగుతుందా అనేలా అనిపించినా నిజంగా ఇది జరిగే సమయం దగ్గరికి వచ్చింది. ఇప్పటికే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడిన ప్రతి మాట కాలక్రమేణా అక్షర సత్యమవుతూనే ఉంది. అలా ఈరోజు బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతూ సామాన్యులకి అందనంత ఎత్తుకు చేరుకున్నాయి. కానీ కొన్ని రోజుల్లో బంగారంకి ఇప్పుడున్నంత విలువ ఉండకపోవచ్చని అంటున్నారు. అయితే ఇలా జరుగుతుందనే అంచనా ఉన్నప్పటికీ అసలెందుకు ఇప్పుడు బంగారం ధరలు ఇలా మారుతున్నాయనేది మరో ప్రశ్న. మరి ఈ ధరల మార్పులు ఎందుకు జరుగుతున్నాయి? భవిష్యత్తులో ఈ బంగారం పరిస్థితి ఏంటి? ఆ నెల దాటిన తర్వాత బంగారం విలువ లేకుండా పోతుందా అనే విషయాల గురించి వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూస్తే బంగారం విషయంలో ఇప్పుడు జరుగుతున్న గందరగోళానికి ఒక స్పష్టమైన క్లారిటీ, సమాధానం మీకు దొరుకుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే బంగారం ధరలు సామాన్యులకి అందనంత ఎత్తుకి చేరుకున్నాయి. పెళ్లిళ్లు చేయాలన్నా, ఏదైనా శుభకార్యం జరుపుకోవాలన్నా బంగారం కొనడం అనేది ఒక పెద్ద సవాలుగా మారింది. పైగా ఇప్పుడున్న రోజుల్లో బంగారం అనేది కేవలం ఒక నగ మాత్రమే కాదు, అది ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్గా కనిపిస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మామూలుగా బంగారం ధర పెరిగినప్పుడల్లా మనం టెన్షన్ పడతాం. అదే తగ్గినప్పుడు మాత్రం తెగ హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే బంగారంకి ఉన్న విలువ అలాంటిది. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బంగారం రోడ్ల మీద కుప్పల పోసి అమ్మే రోజు ఖచ్చితంగా వస్తుందని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. అయితే ప్రస్తుత పరిస్థితులు చూస్తే బంగారం ధర సామాన్యుడికి కలలా మారుతోంది. కాగా ఈ క్రమంలోనే రాబోయే కాలంలో బంగారం ధరలో భారీ మార్పులుండబోతున్నాయని తెలుస్తోంది. ముఖ్యంగా జూన్ నెల వరకు బంగారం ధరలు స్థిరంగా ఉండకుండా పదే పదే పెరగడం మరియు తగ్గడం వంటివి ఒడిదుడుకులకు ఎదుర్కొంటాయని కొందరు ఆధ్యాత్మిక గురువులు విశ్లేషిస్తున్నారు. ఇది ఒక రకంగా సామాన్యులకి మరియు పెట్టుబడిదారులకి ఒక గొప్ప అవకాశమని మనం గుర్తించాలి. ఇక ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే జూన్ వరకు ఈ ఒడిదుడుకులు కొనసాగుతూనే ఉంటాయి. అయితే చాలామంది బంగారం ధర పెరిగినప్పుడు అయ్యో ఇక కొనలేమేమో అని భయపడుతూ ఉంటారు. అలాగే తగ్గినప్పుడు ఇంకా తగ్గుతుందేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ హెచ్చుతగ్గులు అనేవి ట్రేడింగ్ చేసేవారికి మరియు తెలివిగా పెట్టుబడి పెట్టేవారికి ఒక చక్కని అవకాశాన్ని కల్పిస్తున్నాయి. తక్కువగా ఉన్నప్పుడు కొనుగోలు చేసి ధరలు పెరిగినప్పుడు దాన్ని సరిగ్గా మేనేజ్ చేయడం వల్ల ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఈ కాలం గడిచిన తర్వాత ధరల్లో ఇంత భారీ స్థాయిలో మార్పులు ఉండకుండా ఒక స్థిరమైన స్థితికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఇదిలా ఉంటే బంగారం వెనుక ఉన్న మరొక ఆసక్తికరమైన కోణం దాని తయారీ విధానం. అసలు మన శాస్త్రాల ప్రకారం బంగారం భూమి మీద పుట్టిన లోహం కాదు. అవును, మీరు విన్నది నిజమే. అది గురుగ్రహం నుంచి వచ్చిన శక్తిగా పరిగణించబడుతుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో గురువుకి బంగారానికి విడదీయలేని సంబంధం ఉంది. ఎవరి జాతకంలోనైతే గురుగ్రహం బలంగా ఉంటుందో వారికి ఐశ్వర్యం మెండుగా ఉంటుంది. గురుగ్రహానికి తారాదేవికి కూడా అత్యంత దగ్గర సంబంధం ఉంది.
ఎవరైతే తారా విద్యని లేదా తారా సాధనని చేస్తారో వారికి బంగారం వద్దన్నా వస్తూనే ఉంటుందని గురువులు చెప్తూ ఉంటారు. తారాదేవిని బంగారాన్ని ప్రసాదించే దేవతగా కొలుస్తారు. ఇది వినడానికి మీకు వింతగా అనిపించవచ్చు, కానీ సాధన చేసేవారికి ఇది ఒక అనుభవం. అంతేకాదు, శాస్త్రీయంగా చూస్తే బంగారానికి మరియు పాదరసానికి మధ్య కేవలం ఒకే ఒక అణువు తేడా ఉంటుంది. ఇక పాదరసంలో ఉన్న అణువుల నుంచి ఒక మాలిక్యూల్ని గనక తొలగించగలిగితే అది ఆటోమేటిక్గా బంగారంగా మారుతుంది. ఈ విధంగా ఈ అద్భుతమైన రసవాద విద్యను పూర్వం వేమన గారు కనుగొన్నారని చరిత్ర చెబుతోంది. తన అన్నగారు కష్టాల్లో ఉన్నప్పుడు వేమనగారు పాదరసం ద్వారా బంగారాన్ని తయారు చేసి ఆ కష్టాల్ని తీర్చారని అంటారు. కానీ ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఎవరైనా సరే రసవాదం ద్వారా పాదరసాన్ని బంగారంగా మారిస్తే వారు లౌకిక ప్రపంచంపై విరక్తి పెంచుకుని వైరాగ్యంలోకి వెళ్ళిపోతారని లేదా మానసిక స్థితిని కోల్పోతారని శాస్త్రం చెబుతోంది. అందుకే వేమన గారు కూడా ఆ విద్యని సాధించిన తర్వాత ఒక రకమైన వైరాగ్యంలోకి వెళ్ళిపోయి మనకెన్నో నీతి పద్యాలను అందించారు. ఒకవేళ భవిష్యత్తులో ఈ మాలిక్యూల్ ఫార్ములా గనుక సైన్స్కి చిక్కి సామాన్యులకు అందుబాటులోకి వస్తే అప్పుడు నిజంగానే బ్రహ్మంగారు చెప్పినట్లు బంగారాన్ని కుప్పలు కుప్పలుగా పోసి అమ్మే పరిస్థితి వస్తుంది. ఇక ప్రస్తుత సామాజిక పరిస్థితులను పరిశీలిస్తే బంగారం అనేది కుటుంబ గౌరవానికి కొలమానంగా మారింది. ఒక ఇంట్లో శుభకార్యం జరిగినా లేదా పది మందిలోకి వెళ్లాలన్నా ఒంటి మీద బంగారం ఉండడం అనేది ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది. ముఖ్యంగా భార్య ఒంటి మీద తగినంత బంగారం ఉంటే ఆ గౌరవం భర్తకి తగ్గుతుందని సమాజం భావిస్తోంది. అలాగే పిల్లల పెళ్లిళ్ల సమయంలో ఎంత బంగారం పెట్టారు అనే దానిపైనే ఆ కుటుంబం యొక్క ఆర్థిక స్థితిని అంచనా వేస్తారు. అయితే పురాణాల ప్రకారం కలిపురుషుడు బంగారంలో నివసిస్తాడని ఒక నమ్మకం ఉంది. అంటే బంగారం మన దగ్గరకు వచ్చినప్పుడు మనలో అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే బంగారాన్ని ఎప్పుడూ ఒక గర్వకారణంగా చూడకుండా సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి గౌరవించాలని ఆధ్యాత్మిక కోణం చెబుతోంది. ఇదిలా ఉంటే సామాన్యుల బంగారం ఎలా కొనుగోలు చేయాలనే విషయంలో గురువులు ఒక చక్కని మార్గాన్ని సూచించారు. మామూలుగా ఇప్పుడున్న ధరలు చూస్తే ఒకేసారి తులం బంగారం కొనడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. అందుకే మంగళవారం నాడు చిన్న మొత్తంలో బంగారం కొనడం అలవాటు చేసుకోవాలి. ఈ రోజుల్లో ఆన్లైన్లో పేపర్ గోల్డ్ లేదా డిజిటల్ గోల్డ్ రూపంలో కేవలం వందల రూపాయల నుంచి కూడా బంగారం కొనే సౌకర్యం ఉంది. ఇలా మంగళవారం మంగళవారం ఎంతో కొంత బంగారం కొంటూ ఉండడం వల్ల మీ చుట్టూ ఉన్న ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని, ప్రకృతి మీకు మరింత బంగారం కొనేలా సహకరిస్తుందని నమ్మకం. ఇప్పుడున్న ధరల ఫ్లక్చుయేషన్స్ని భయంకరంగా చూడకుండా దాన్ని ఒక అవకాశంగా మలుచుకొని తక్కువ ధరలో ఉన్నప్పుడు కొనుగోలు చేయడం ఉత్తమం అని అంటున్నారు. ఇక మనం అర్థం చేసుకోవాల్సిన మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు. బంగారం ధరలు ఎప్పుడు పెరుగుతూనే ఉంటాయని అనుకోవడం తప్పు. అదే చరిత్రని చూస్తే లేదా కాలజ్ఞానాన్ని పరిశీలిస్తే విపరీతమైన మార్పులు రాబోతున్నాయి. జూన్ నెల వరకు ఉండే ఈ అనిశ్చిత మనం జాగ్రత్తగా గమనించాలి. ఈలోపు ఎవరైతే తొందరపడి అనవసరంగా ఎక్కువ రేట్లకు కొంటారో వారు నష్టపోయే ప్రమాదం ఉంది. కేవలం మార్కెట్ ఒడిదుడుకులకి అర్థం చేసుకున్న వారే నిజమైన లాభాలను పొందుతారు. ఒకప్పుడు బంగారం అనేది కేవలం రాజుల దగ్గరే ఉండేది. కానీ కాలక్రమేణా అది సామాన్యుడి వరకు వచ్చింది. భవిష్యత్తులో బ్రహ్మంగారు చెప్పినట్టుగా ఇది ఇంకా సాధారణ వస్తువుగా మారిపోవచ్చు. సామాన్యులు తమ ఆర్థిక ప్రణాళికలో బంగారాన్ని ఎలా చేర్చుకోవాలనేది మరో ముఖ్యమైన అంశం.
పూర్వీకుల కాలంలో ప్రతి ఒక్కరూ తమ సంపాదనలో కొంత భాగాన్ని బంగారంగా దాచుకునేవారు. ఎందుకంటే ఆపద కాలంలో ఆదుకునేది అదే. కానీ నేటి కాలంలో బంగారం ధరలు చూసి చాలామంది భయపడుతున్నారు. అందుకే మంగళవారం రోజు చిన్న మొత్తంలో కొనాలనే సూచన ఇక్కడ మనకెంతో ఉపయోగపడుతుంది. మీరు ఒక గ్రాము కొనలేకపోయినా డిజిటల్ రూపంలో కొంత మొత్తం కొంటే అది కాలక్రమేణా ఒక పెద్ద ఆభరణంగా మారుతుంది. ఇది కేవలం ఒక ఆచారంగానే కాకుండా ఆర్థిక క్రమశిక్షణగా కూడా భావించాలి. అయితే ఫ్రెండ్స్, మీకు తెలుసా, బంగారం ధరలు పెరగడానికి గ్రహాల సంచారం కూడా ఒక ప్రధాన కారణం. అవును, మీరు విన్నది నిజమే. గురుగ్రహం యొక్క స్థితిని బట్టి బంగారం విలువ మారుతూ ఉంటుంది. మిథున రాశిలో గురువు ఉన్నప్పుడు కమ్యూనికేషన్ రంగంతో పాటు ఆర్థిక రంగంలో కూడా అనిశ్చితి నెలకొంటుంది. ఈ సమయంలో ప్రజల మధ్య చిన్న చిన్న గొడవలు రావడం లేదా సామాజికంగా విభేదాలు తలెత్తడం వంటివి కూడా జరగచ్చు. ఇవన్నీ మనం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నాయి. అందుకే మన పెద్దలు ఎప్పుడూ సంపాదనలో కొంత భాగాన్ని లోహ రూపంలో దాచుకోమని చెప్తూ ఉంటారు. మరోవైపు టెక్నాలజికల్ చేంజెస్ గురించి జ్యోతిష్య నిపుణులు చెప్తున్న హెచ్చరికల్ని మనం తేలిగ్గా తీసుకోకూడదు. ఫోన్ సిగ్నల్స్ మరియు ఇంటర్నెట్లో అంతరాయాలు కలగడం అంటే మన రోజువారీ జీవితం స్తంభించిపోవడమే. ఇప్పుడు మనమంతా ఆన్లైన్లో లావాదేవీలపై ఆధారపడి ఉన్నాం. మరి అలాంటి సిగ్నల్ అంతరాయాలు కలిగినప్పుడు మన ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది? అందుకే బంగారం వంటి భౌతిక ఆస్తుల్ని దగ్గర ఉంచుకోవడం సురక్షితమని మనకు అనిపిస్తుంది. వా వాయుతత్వ రాశుల్లోకి గ్రహాల ప్రవేశం వల్ల వచ్చే ఈ మార్పులు వచ్చే ఆరు నెలల్లో మరింత స్పష్టంగా కనిపిస్తాయి. ఇక ఈ చర్చను బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటంటే భవిష్యత్ అనేది మార్పులకి లోనవుతుంది. బంగారం ధరలు పెరిగినా తగ్గినా అది ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వచ్చే మార్పులు మనం ఊహకందవు. జూన్ వరకు ఉండే ఈ సమయాన్ని మనం జాగ్రత్తగా గమనించి తెలివిగా అడుగులేయాలి. చివరిగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో అద్భుతాలు జరగబోతున్నాయి. బంగారం ధరలు ఇప్పుడు ఆకాశంలో ఉన్నా ఏదో ఒక రోజు అది అందరికీ అందుబాటులోకి వచ్చే సమయం వస్తుంది. అప్పటి వరకు మన దగ్గర ఉన్న సంపదని జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి భవిష్యత్తులో నిజంగానే బంగారాన్ని రోడ్ల మీద కుప్పలుగా పోసి అమ్మే రోజు వస్తుందని మీరు నమ్ముతున్నారా? లేదా సాంకేతికత పెరిగి బంగారాన్ని కృత్రిమంగా తయారు చేసే రోజులు వస్తాయని అనుకుంటున్నారా? దేనిపైన మీరు అనుకుంటున్నారనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.